Praise Lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశము కన్ను. నీ దేహమునకు దీపము నీ కన్నే కనుక నీ కన్ను తేటగా నుంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. అది చెడినదైతే నీ దేహమును చీకటిమయమై ఉండును. కాబట్టి నీలో నుండి వెలుగు చీకటి అయి ఉండకుండా చూచుకొనుమని లూకా సువార్త 11వ అధ్యాయము 34-35 వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ నీ దేహమునకు దీపము నీ కన్నే కనుక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అని వాక్యము వివరిస్తుంది. అది చెడినదైతే నీ దేహమును చీకటిమయమై ఉండును. కాబట్టి నీలో నుండి వెలుగు చీకటి అయి ఉండకుండా చూచుకోమని. మన దేహమునకు వెలుగు దీపము మన కన్ను అయి ఉంటుందని వాక్యము వివరిస్తుంది. కనుక ఈ యొక్క దేహమునకు, మన దేహమునకు దీపము కన్ను కనుక కన్ను తేటగా ఉంటే మన దేహం అంతా కూడా వెలుగుమయమై ఉంటుంది అని వాక్యము వివరిస్తుంది. ఒకవేళ నీ కన్ను చెడినదైతే నీ దేహం అంతా కూడా చీకటిమయమై ఉండును. కాబట్టి నీలో నుండి వెలుగు చీకటి అయి ఉండకుండా చూచుకొనుమని వాక్యము వివరిస్తుంది. కనుక మన దేహమునకు కన్ను కనుక కన్ను విషయంలో మనము జాగ్రత్త కలిగినటువంటి వారమై ఉండాలి అని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకంలో పడవేయబడకుండా నీ అవయవంలో ఒకటి నశించుట నీకు ప్రయోజనము కదా అని మత్తయి సువార్త 5వ అధ్యాయము 29వ వచనము మనకి వివరిస్తుంది. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి వేయము, నీ యొద్ద నుండి పెరికి వేయమంటుంది వాక్యము. మన యొక్క కన్ను ఒకవేళ చెడినదైతే దాన్ని పెరికి వేయమని చెప్తుంది. మన దేహమంతా కూడా నరకంలో పడవేయబడుట కంటే నీ అవయవంలో ఒక్క అవయవం నశించుట ప్రయోజనకరం కదా అని వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మన కనుల విషయంలో మనము జాగ్రత్త పడవలసిన వారమై ఉంటున్నాము. ఎందుకంటే మన దేహం అంతటికీ కూడా వెలుగు మన కన్నులై ఉంటున్నవని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ మనము మన బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో కన్నుల గురించి ఏమి చెప్తుంది అనేది కూడా మనము చూద్దాము. మన దేహం నాకైతే దీపము మన కన్ను అయి ఉంటుంది. మన కన్ను తేటగా ఉంటే మన దేహం అంతా కూడా వెలుగుమయమై ఉంటుందని వాక్యం వివరిస్తుంది. అదేవిధంగా నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని నీ యొద్ద నుండి పెరికి వేయమని వాక్యం వివరిస్తుంది. నీ దేహం అంతా కూడా నరకంలోకి వెళ్ళుట కంటే నీ అవయవంలో ఒకటి నశించుట ప్రయోజనకరం కదా అని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా మనము ఏలై అనగా మీరు వాటిని తిను దినంన మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలు నెరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగానే ఆది కాండము 3వ అధ్యాయము 5వ వచనము మనకి వివరిస్తుంది.
ఇక్కడ ఈ యొక్క సర్పము స్త్రీతో మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది అంటే, మీ యొక్క కన్నులు తెరవబడతాయని, ఏలయనగా మీరు ఈ యొక్క వాటిని తినుదినంన మీ కన్నులు తెరవబడతాయని చెప్తుంది. అదేవిధంగా మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవత వలె ఉందురు అని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా ఇక ఎప్పుడైతే ఇక సర్పము స్త్రీతో మాట్లాడిందో, సర్పము స్త్రీతో మాట్లాడడం ద్వారా దేవుడు ఆజ్ఞాపించినటువంటి తినకూడదు అనేటువంటి ఫలములను స్త్రీ తిని తనతో పాటు తన భర్తకు కూడా ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ఎప్పుడైతే తినకూడదని పండ్లను వీరిద్దరు తిన్నారో, సర్పము మోసపుచ్చినందువలన తిన్నారు. కానీ ప్రభు అయినటువంటి యెహోవా దేవుడు వారిని అడిగినప్పుడు వారు సర్పము మీద స్త్రీ చెప్పింది, స్త్రీ మీద ఇక్కడ ఆదాము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే వీరు వారు చేసిన తప్పును వారు ఒప్పుకోలేదు కనుక స్త్రీని దేవుడు శపించినట్టుగా చూస్తున్నాము. పురుషుణ్ణి కూడా దేవుడు ఏదైనా తోటలో నుండి వెళ్ళగొట్టినట్టుగా మనము చూస్తున్నాము. నీవు సేద్యము చేసి మాత్రమే, నీ చెమట ఓర్చి మాత్రమే బ్రతుకుతు అని పురుషునితో చెప్పినట్టుగా వింటున్నాము. అప్పటి వరకు స్త్రీ పురుషులను దేవుడు వారిని నిర్మించక ముందుకే వారికి కావలసిన సమస్తమును కూడా ఏదైనా తోటలో ఉంచాడు, అన్నీ వారికి కావలసిన సమస్తమును. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క మాటను వారు ఆజ్ఞ అతిక్రమము పాపము, పాపము వలన వచ్చు జీతము మరణం అంటుంది వాక్యము. అదేవిధంగా వీరు ఎప్పుడైతే ఆ యొక్క తినకూడదని ఫలము తిన్నారో వారు శపించబడినటువంటి వారై ఉన్నట్లున్నారు. ఎందుకంటే ఇక్కడ సర్పము చెప్తుంది, మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగి దేవత వలె ఉందురు అని. కనుక ఎప్పుడైతే వీరు అతిక్రమం వారి కన్నుల ద్వారా అతిక్రమము చేసి ఉన్నారో దేవుని చేత శపించబడినట్టుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల యూట చూచి వెళ్ళి ఆ తిట్టిన నీళ్లలో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను అని వాక్యము మనకి వివరిస్తుంది. ఆది కాండము 21వ అధ్యాయము 19వ వచనంలో ఇక్కడ మనకు హాగరు కనిపిస్తుంది. హాగరు అబ్రహాముకు శారా దాసి అయినటువంటి హాగరు అబ్రహాముకు వివాహము చేయబడినది. అదేవిధంగా హాగరు ఇస్మాయిల్కి జన్మనిచ్చినట్టుగా చూస్తున్నాము. కానీ ఎప్పుడైతే శారా కూడా గర్భవతి అయి ఇస్సాకును కనిన తర్వాత ఈ యొక్క హాగరు కుమారుడైనటువంటి ఇస్మాయిలు ఈ యొక్క ఇస్సాకును పరిహాసం చేస్తుండగా శారా చూసి ఆమెను ఆమె కుమారుణ్ణి వెళ్ళగొట్టమని అబ్రహాంతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అబ్రహాము ప్రభు సన్నిధానంలో మొరపెట్టుకుంటాడు, ఎందుకంటే ఇతన్ని కూడా నేను ఆశీర్వదిస్తాను కానీ ఇస్సాకే నీ సంతానం అని చెప్తాడు. అబ్రహాము దేవుని మాటకు లోబడి హాగర్ను ఇస్మాయిల్ని ఇద్దరిని కూడా ఆ యొక్క నీళ్ల తిత్తినిచ్చి పంపించినప్పుడు వారు వెళ్ళుచుండగా వారి దగ్గర నీళ్లు అయిపోయినప్పుడు హాగరు ఆ చిన్నవాణ్ణి కొంత దూరంలో వింటి వేత దూరంలో తనకు వినబడేంత దూరంలో ఆమె ఆ పిల్లవాడిని పడుకోబెట్టి ఆమె మొరపెట్టినట్టుగా మనము చూస్తున్నాము.
అయితే ఇక్కడ ప్రభు వాక్యం మాట్లాడుతుంది అదే ఆది కాండంలో ఆ పిల్లవాడి యొక్క మొర దేవుడు విన్నాను అని ఇక్కడ వాక్యము సెలవిస్తుంది. విని అప్పుడు ఆమె కన్నులు తెరవబడినందున ఆమె ఆ నీళ్ల ఊట చూచి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. ఇక్కడ అపహాస్యము చేసింది ఇస్మాయేలు ఇస్సాకును చేసి ఉన్నాడు. అదేవిధంగా దేవుడి యొక్క ఆ పిల్లవాడి యొక్క మొర, ఆ ఏడుపు అనేది దేవుడికి చెంతకు చేరింది. ఆ మొర విన్నాడు దేవుడు. పిల్లవాడి యొక్క మొర విన్నటువంటి దేవుడు ఈ యొక్క హాగరు యొక్క కన్నులు తెరిచినట్టుగా మనము చూస్తున్నాము. తాను చేసినటువంటి తప్పు నిమిత్తమై తానే మొరపెట్టినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇస్మాయేలే అపహాసం చేశాడు. అదేవిధంగా ఇస్మాయేలు యొక్క మొర మాత్రమే దేవుడు విన్నట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. ఇస్మాయిల్ యొక్క మొర విన్నటువంటి దేవుడు హాగరు యొక్క కన్నులు తెరిచి ఉన్నాడు. ఇక్కడ హాగరు ప్రార్థన చేయలేదు, దేవుడు హాగరు యొక్క ప్రార్థన వినలేదు. ఆమె వింటి వేత దూరంలో వెళ్ళి దేవునికి మొరపెట్టింది. కానీ దేవుని యొక్క వాక్యము మనకు అక్కడ స్పష్టంగా చెప్తుంది, ఆ పిల్లవాని యొక్క మొర వినెను అని. దేవుడు ఇస్మాయిల్ యొక్క మొరను విని ఆ యొక్క హాగర్ కన్నులు తెరిచినట్టుగా మనము చూస్తున్నాము. తాను చేసినటువంటి తప్పును తాను ఒప్పుకోవడము ద్వారా నీళ్ల యోటను అక్కడ దేవుడు ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మంద దృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో నా కుమారుడా అని అతని పిలువగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను. ఆది కాండము 27వ అధ్యాయము 1వ వచనము. ఇస్సాకు ఎప్పుడైతే వృద్ధుడయ్యాడో, తన కన్నులకు మంద దృష్టి ఎప్పుడైతే కలిగిందో ఏశావును పిలిచి తనకు చెప్తున్నాడు, తనకి మంచి భోజనం తీసుకొచ్చి పెట్టమని, తనను ఆశీర్వదించు నిమిత్తము. కానీ తన మంద దృష్టి వలన, ఇస్సాకు యొక్క మంద దృష్టి వలన తన కుమారులలో ఏశావు ఎవరు, యాకోబు ఎవరు అని గుర్తుపట్టలేకపోయాడు. యాకోబును ఇస్సాకు ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. ఇస్సాకును ఏశావును ఆశీర్వదించలేదు ఇక్కడ యాకోబు. కానీ తండ్రిగా తాను తన పెద్ద కుమారుడైనటువంటి ఏశావును మాత్రమే ఆశీర్వదించుటకు అతన్ని వెళ్ళి భోజనం సిద్ధపరిచి తీసుకురమ్మని చెప్పినట్టుగా చూస్తున్నాము. తన కన్ను దృష్టి మందగించినందువలన తన కుమారుడు మోసగించినట్లుగా మనము చూస్తున్నాము. యాకోబు మోసగించి ఆశీర్వాదాన్ని తీసుకున్నట్టుగా మనము చూస్తున్నాము కన్ను దృష్టి మందగించడం ద్వారా. అదేవిధంగా నింద నా కన్నులకు దూరమాయెను, ఇది వరకు నీ ఇంటిలో 20 ఏండ్లు ఉంటిని, నీ ఇద్దరు కుమార్తెల నిమిత్తమై 14 ఏళ్లను, నీ మంద నిమిత్తము 6 ఏండ్లను నీకు కొలువు చేసేదని, అయినను నీవు నా జీతము 10 మారులు మార్చితివి అని ఆది కాండము 31వ అధ్యాయము 40-41 వచనము మనకి వివరిస్తుంది. ఇక్కడ మాట్లాడుతున్నది యాకోబు అయి ఉంటున్నాడు.
యాకోబు లాబాను యొద్ద 20 సంవత్సరములు కొలువు చేశాడంట. 14 ఏండ్లు ఇద్దరు భార్యల కొరకు, రాహేలు తర్వాత లేయా విషయమై 14 ఏండ్లు అతడు పనిచేశాడు. తన మంద కొరకై 6 ఏండ్లు పనిచేశాడు. అయినా కూడా అతని జీతాన్ని 10 మార్లు మార్చాడంట తన మామ అయినటువంటి లాబాను. ఎందుకు ఈ విధంగా జరిగింది అంటే, యాకోబు తన అన్ననైనటువంటి ఏశావును మోసము చేసి తన మామ దగ్గరికి పారిపోయాడు కనుక ఇక్కడ తన జీతము మార్చబడినట్టుగా మనం చూస్తున్నాము. తన యొక్క కన్నులకు నిద్ర దూరమైంది అని యాకోబే చెప్తున్నాడు ఇక్కడ. నా కన్నులకు నిద్ర దూరమైందని. ఎందుకు కన్నులకు దూరమైంది అంటే మోసగించడం ద్వారా తన కన్నులకు నిద్ర దూరం అయ్యింది. అదేవిధంగా మనము ఇదిగో మీతో మాట్లాడుచున్నది నా నోరే అని మీ కన్నులను నా తమ్ముడైన హేబేలు బెన్యామీను కన్నులను చూచుచున్నవని ఆదికాండము 45వ అధ్యాయము 12వ వచనం మనకి వివరిస్తుంది. ఇక్కడ మనకి యోసేపు కనిపిస్తున్నాడు. అసూయ కలిగినటువంటి అన్నదమ్ములు యోసేపును అమ్మివేసినట్టుగా మనము చూస్తున్నాము. కానీ యోసేపును దేవుడు ఆశీర్వదించి ఐగుప్తు దేశమునకు రాజు తర్వాత రాజుగా నియమించినట్టుగా మనం చూస్తున్నాము. కనాన్ దేశంలో కరువు కలిగినప్పుడు అన్నదమ్ములు అక్కడ తిరిగి ఆహారం కొరకు వచ్చినట్టుగా మనం చూస్తున్నాము. మాట్లాడుచున్నది నా నోరే, అవి మీ కన్నులను నా తమ్ముడైన హేబేలు కన్నులను చూచుచున్నవి అంటున్నాడు యోసేపు. మోసము చేసినటువంటి అన్నలై ఉంటున్నారు. ఆ మోసం చేసినటువంటి అన్నల యొక్కను తన కన్నులు తర్వాత తన తమ్ముడైనటువంటి బెన్యామీను కన్నులు చూస్తున్నాయని ఇక్కడ యోసేపు చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. బెన్యామీను కన్నులు, అదేవిధంగా యోసేపు కన్నులు, మీ కన్నులు, అదేవిధంగా అన్నదమ్ముల కన్నులు ఇక్కడ నా తమ్ముడైన బెన్యామీను మోసం చేసినటువంటి వారి కన్నులు ఇక్కడ యోసేపును చూస్తున్నవి. అసూయ చేత అమ్మి వేసినటువంటి యోసేపును చూస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ఇజ్రాయేలు కన్నులు వృద్ధాప్యము వలన మందంగా ఉండెను కనుక అతడు చూడలేకపోయెను. యోసేపు వారిని అతని దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు అతడు వారిని ముద్దు పెట్టుకొని కౌగులించుకొనెను అని ఆదికాండము 48వ అధ్యాయము 10వ వచనము మనకి వివరిస్తుంది. ఇక్కడ ఇజ్రాయేలు, యాకోబు ఇజ్రాయేల్గా మారిన తర్వాత ఇజ్రాయేలు తన యొక్క యోసేపు యొక్క కుమారులను తన దగ్గర తీసుకొచ్చినప్పుడు వృద్ధాప్యం వలన తన కన్నులు మందంగా ఉండడం వల్ల యోసేపు తన కుమారులను మనష్షే ఎఫ్రాయిములను తన యొద్దకు తీసుకొచ్చినప్పుడు వారిని ముద్దు పెట్టుకొని కౌగలించుకున్నట్టుగా చూస్తున్నాము. మంద దృష్టి కలిగినప్పటికీ కూడా ఇజ్రాయేలు యోసేపును మాత్రమే చూడలేనేమో అనుకున్నాడు అన్నదమ్ములు అసూయ చేత తన యోసేపును వారికి అమ్మి వేసినప్పుడు. కానీ దేవుడు ఆ మంద దృష్టి ఉన్నప్పటికీ కూడా యోసేపు యొక్క పిల్లలను కూడా చూసేటట్టు ఆశీర్వాదం ఇచ్చాడు ఇజ్రాయేల్కు.
కనుక మన కన్నుల ద్వారా మనం ఏం చేస్తున్నాం అనేది మనం ఆలోచించవలసిన వారమై ఉంటున్నాము. మన కన్నులకు దీపము, మన కన్నులకు, మన దేహం అంతటికి కూడా మన కన్నులు దీపమని వాక్యము వివరిస్తుంది. కనుక మన కన్నులే దీపమైనప్పుడు మన దేహాన్నంతా కూడా మనము కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మన కన్ను ఒకవేళ అభ్యంతరపరిచిన దాన్ని పెరికి వేయమంటున్నాడు దేవుడే. ఎందుకు అంటే ఇక్కడ మనము కన్నుల ద్వారా ఆదాము హవ్వలు శపించబడి ఉన్నారు. అదే కన్నుల వల్ల ఇక్కడ ఇస్మాయిల్ యొక్క మొర విని దేవుడు నీళ్ల యూటను దయచేసినట్టుగా చూస్తున్నాము. మంద దృష్టి వల్ల అదే కన్నుల ద్వారా ఇస్సాకు యాకోబును ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా తన కన్నులకు నిద్ర దూరమైందని మోసం చేసినటువంటి యాకోబు చెప్తున్నాడు ఇక్కడ. అదేవిధంగా యోసేపు అసూయ చేత అమ్మివేసినటువంటి అన్నదమ్ముల కళ్ళు చూస్తుండగా ఐగుప్తు రాజు తర్వాత రాజుగా యోసేపు అక్కడ నిల్వబడినట్టుగా వారు చూస్తున్నారు. అదేవిధంగా వృద్ధాప్యమందు యోసేపునే చూడలేననుకున్నటువంటి తండ్రి అయినటువంటి ఇశ్రాయేలు తన కుమారులను కూడా చూస్తున్నాడు. కనుక మన దేహమునకు కన్ను దీపమై ఉంటుంది. మన కన్నులతో చూచు వాటన్నిటినీ కూడా మనం ఏ విధంగా చూస్తున్నామనేది మనకి మనము ప్రశ్నించుకోవాలి. మనల్ని మనము సరిచేసుకోవాలి, సరిదిద్దుకోవాలి. మన దేహానికి దీపము మన కన్ను కనుక మన కన్ను తేటగా ఉంటే మన దేహం అంతా కూడా వెలుగుమయమై ఉంటుంది అని వాక్యం వివరిస్తుంది. కనుక మన దేహం అంతా కూడా వెలుగుమయమై ఉండునట్లుగా మన కన్నులను మనము జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.